విషయాలే నేను మీ ద్వారా అందరి దృష్టికి నేను తీసుకుని వస్తున్నాను.
సార్, ఈ అంశాన్ని మీరు తీసుకెళ్లారా సీఎం గారి దగ్గరికి కానీ లేకపోతే వేరే రకంగా కానీ ఇలా చేస్తే బాగుంటుంది?
అంతేగాని ప్రభుత్వ నిర్ణయానికి
సరే, ఓకే. మరొక విషయం, మీరు స్థానికంగా ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నారు, మీ అందరినీ కన్సల్ట్ చేశారు అసలు సార్ ఏం చేద్దాం, ఇది ఎలా చేస్తే బాగుంటుందని చెప్పి మీ ఇన్వాల్వ్మెంట్లు ఏమైనా ఉన్నాయా? మిమ్మల్ని అడిగారా ఎలా బాగుంటుందని?
మంత్రులు ఎవరు మమ్మల్ని అడగలేదండి. మంత్రులు ఎవరు మమ్మల్ని అడగలేదు. అంటే మిగిలిన మరి ఎంపీ గారిని అడిగారో లేదో నేనైతే అడగలేదు, కానీ బట్ మిగిలిన ఎమ్మెల్యేకి ఎవరితోటి సంప్రదించినట్టుగా ఏ విధంగా చేద్దామని మాత్రము అడగలేదు. ఇక్కడ అడిగుంటే ఎవరు ఒపీనియన్స్ వాళ్ళకి చెప్పేదానికి ఉంటుంది. అడగటానికి public opinion, this is the public property, let me be very clear, this is నా ఎవడు సొంత ప్రాపర్టీ కాదు ఇది.
yes.
This is the public property. ప్రభుత్వము పబ్లిక్ ప్రాపర్టీ, పబ్లిక్ ఇంట్రెస్ట్ ని దృష్టిలో పెట్టుకుని చేయవలసిన నెసెసిటీ ఉందని చెప్పి నేను అనుకుంటున్నాను. పబ్లిక్ ఒపీనియన్ అంతకుముందు ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా ఉంటే బాగుంటుంది. నేను మా అసెంబ్లీలో కూడా నేను ప్రస్తావన చేయటం జరిగింది ఇదివరకు, కామన్ మ్యాన్కి దూరం చేయొద్దు అని చెప్పి. కావాలంటే టికెట్ పెట్టు, 50 రూపాయలు 100 రూపాయలు టికెట్ పెట్టి అన్నా మీరు చేయండి అని చెప్పి కూడా మేము చెప్పడం జరిగింది. Now the issue is, ఇక్కడ Rushikonda ఈ ఒక ఆధ్యాత్మిక కేంద్రం కింద మారుస్తే ఎట్లాగుంటుంది అనేది ఆలోచన కూడా చెయ్యండి అని చెప్పి మా యొక్క కోరిక. ఆలోచన ఏ విధంగా అంటే, తిరుమల తిరుపతి దేవస్థానానికి గనక ఈ ప్రెమిసెస్ గనక ఇస్తే అక్కడ ఒక కన్వెన్షన్ సెంటర్ కానీ లేకపోతే ఒక కళ్యాణ మండపం కానీ పెట్టి దాంతో పాటు ఒక మ్యూజియంస్ కింద ఏర్పాటు చేసి తెలుగు సాంప్రదాయము, తెలుగు సంస్కృతి, అట్లాగే కళ, మనకి కళలకి ఫేమస్ ఉత్తరాంధ్ర, దీనికి అది కూడా ఒక మ్యూజియం కింద ఏర్పాటు చేస్తే ప్రతి సామాన్యుడికి కూడా అది అందుబాటులో ఉండేటట్టు ఉంటుంది. కాబట్టి అది ఎక్కడైనా మ్యారేజెస్ చేసుకునే ప్రదేశం కింద ఉంటుంది. ఇప్పుడు మనం ఎవరన్నా చూస్తే డెస్టినేషన్ వెడ్డింగ్స్ అని చెప్పి ఉదయపూర్ లేకపోతే రాజస్థాన్ ఇతర ప్రదేశాలకు వెళ్ళి ఉమేద్ ప్యాలెస్ అని ఆ విధంగా ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో ప్యాలెస్లు ఏమి లేవు. ఇది ఒక్కటే Rushikonda ప్యాలెస్ ఒక్కటే దానికి పేరుకి మనకి ఉంది. ఇప్పుడు అది కనుక డెస్టినేషన్ వెడ్డింగ్స్ కింద ఇస్తే అది ఆధ్యాత్మిక టూరిజం కింద కూడా డెవలప్ అవుతుంది. అక్కడ ఎవరైనా మ్యారేజెస్ చేసుకున్నప్పుడు ఏదో పెళ్లి కొడుక్కి ఒక 10 ఎలవన్ దర్శనము, పెళ్లి కూతురు తరపున ఒక 10 మందికి ఎంతమందికి ఇస్తే ఇక్కడ ఎదురుకుండా ఆటోమేటిక్గా ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారు ఎదురుకుండా సన్నిధిలో పెళ్లి చేసుకున్నట్టు ఉంటుంది.
అవును.
తర్వాత తిరుమలకు వెళ్ళి అక్కడ దైవ దర్శనం కూడా టీటీడీ వారు కనుక ఏర్పాటు చేస్తే అత్యంత అద్భుతంగా ఉంటుంది, సామాన్యుడికి అందుబాటులో ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరూ హర్షిస్తారు. కేవలము 15 లక్షలు అయిపోతుంది నెలకి దీని ఖర్చు, అందుకని తొందరగా డిసైడ్ చేయటం అంటే ఇది ఇప్పుడు ఈ 5,000 కోట్ల ప్రాపర్టీ ఎవరు ఏ ఏ హోటల్స్ వాళ్ళు దీనికి తిరిగి డబ్బు వెనక్కి వచ్చే పరిస్థితి ఉందండి. సో ప్రతిదీ కూడా డబ్బు రూపంలోనే చూడకూడదు.
అవును.
విశాఖపట్నము ఒక మంచి IT hub కింద తయారవుతుంది, ఇండస్ట్రియల్ హబ్ కింద తయారవుతుంది, ఆధ్యాత్మిక హబ్ కింద తయారవటానికి కూడా ఇది మంచి అనువైన ప్రదేశం. కాబట్టి దీని విషయం కూడా మీరు ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి నేను మంత్రివర్యుల్ని కోరుకుంటున్నాను. ఎవరైతే కమిటీ మంత్రులు ఉన్నారో వారి అందరినీ ఒక్కసారి మీరు కోరుకోండి. కనీసం ప్రజల అభిప్రాయం మీరు తీసుకున్నారా? తీసుకున్నారని చెప్తున్నారు. మనం ఏదో టీవీలో ఎక్కడ చూసాం, 1500 మంది ఆన్లైన్లో టూరిజం డిపార్ట్మెంట్ వారు అడిగారు, ఆన్లైన్లో వాళ్ళు అభిప్రాయం చెప్పినట్టు. ఆన్లైన్ ఎందుకండి, ఇక్కడ బీచ్ రోడ్కి వస్తే కొన్ని 10,000 మంది ఉంటారు. ఇవాళ అందరూ ఎక్కడ ప్లేస్ కూడా ఖాళీ లేనటువంటి ప్రదేశం కింద తయారైంది.
అవును.
వాళ్ళ ఒపీనియన్ తీసుకోండి, ఇది ఏం చేస్తే బాగుంటుంది, ఈ Rushikonda ఇది ఆధ్యాత్మిక కేంద్రం కింద చేస్తే బాగుంటుందా, లేకపోతే ఒక గీతం యూనివర్సిటీ ఒక పక్కనేమో టెంపుల్ పెట్టుకుని దాన్ని ఎదురుకుండా 5 స్టార్ హోటల్కి ఇచ్చి బాల్ రూమ్ డ్యాన్సులు చేయడానికి లేకపోతే బార్లు పెట్టడానికి ఇది కరెక్టా? అదే ఆలోచించాలి. ఇదివరకు టూరిజం దాంట్లో కూడా అంతకుముందు అక్కడ ఒక బార్ ఉండేది దాంట్లో అక్కడ, కానీ అప్పుడు టెంపుల్ లేదు.
అవును.
ఇప్పుడు టెంపుల్ ఎదురుకుండానే ఇది మొదలవుతుంది. ఇది మనకి గవర్నమెంట్ రూల్స్ ప్రకారం కూడా 100 మీటర్లు దాటి ఉండాలి. సో ఇవన్నీ పక్కన పెడదాం, రూల్స్ టెక్నికాలిటీస్ ఇవన్నీ పక్కన పెడితే అసలు ఇంత పవిత్రమైన కొండని, Rushikonda ని ఇదివరకు జరిగింది తప్పు జరిగింది, దాన్ని మనం మళ్ళీ దీన్ని కరెక్ట్ చేసుకోవటానికి అవకాశం వచ్చింది. ఇదే 5 స్టార్ హోటల్స్ కనుక ఇస్తే నార్మల్ సామాన్యుడు ఎవడు కూడా దాంట్లోకి ఎంటర్ అయ్యడానికి అవకాశం ఉండదు. 97% ఆఫ్ the people ఎవరైతే మనము ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారో లేకపోతే పక్క రాష్ట్రాల్లో ఉన్నారో చుట్టుపక్కల పర్యాటకులు ఉన్నారో 97% మంది సామాన్యులు మాత్రమే. ఓన్లీ 3% 4% డబ్బు ఉన్న వాళ్ళు, లేకపోతే అక్కడికి వెళ్ళి దాంట్లో స్టే చేయగలిగిన వాళ్ళే ఉంటారు తప్ప నార్మల్ పీపుల్ ఎవరు కూడా, అంటే ప్రజలకి సామాన్యుడికి అందుబాటులో చేయటం అనేది, అందుబాటులో ఉండేటట్టు చేయటం అనేది న్యాయం అనేది నా యొక్క అభిప్రాయం. అందుబాటులో లేకుండా ఓన్లీ బడాబాబులకి, డబ్బున్న వాళ్ళకి, లక్షల రూపాయలు ఖర్చు పెట్టే వాళ్ళకి అందుబాటులో ఆ ప్రకృతి అందాలను చూడటానికి వాళ్ళ ఒక్కళ్ళకి అర్హత ఉంది అని అనుకుంటే దానికి నేను చేయగలిగింది ఏం లేదు. నా యొక్క వ్యక్తిగతమైన ఒపీనియన్ చెప్పవలసిన బాధ్యత యాజ్ ఎ పబ్లిక్ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్గా నాకు ఉంది. ప్రభుత్వం ఏ డిసిషన్ తీసుకున్నా దానికి మేము తల వంచవలసిన అవసరం మాకు ఉందని నాకు తెలుసు. ప్రభుత్వం ఇష్టం, ప్రభుత్వం దృష్టిలో పెట్టాలి కదా. ఎవరైతే సలహా ఇవ్వటం అనేది ప్రతి ఒక్కరి బాధ్యత.
అవును.
అలాగే ఎవరికైతే ఎందుకు మంత్రులు ఎమ్మెల్యేస్ తోటి ఒపీనియన్ తీసుకోలేదు, పబ్లిక్ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ ఇక్కడ ఉన్నారు, దానిపైన ఎంతో పోరాడిన వ్యక్తులు ఉన్నారు. వెలగపూడి రామకృష్ణ బాబు గారు ఉన్నారు, బండారు సత్యనారాయణమూర్తి గారు కూడా ఇద్దరు కోర్టులో కేసులు వేశారు. బండారు సత్యనారాయణమూర్తి గారు he was arrested.
బండారు సత్యనారాయణమూర్తి గారు, ప్రజెంట్ మాడుగుల ఎమ్మెల్యే గారు, ఆయన్ని అరెస్ట్ చేసిన పరిస్థితి కూడా ఉంది.
అవును
సో ఇంత మేజర్ ఇష్యూ ఇప్పుడు మంత్రులు డిసైడ్ చేసి ఫైనలైజ్ చేసేయటం అంటే పబ్లిక్ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ తోటి మాట్లాడకుండా, అందరితో కాదు, కనీసం వైజాగ్లో ఉన్న వాళ్ళతోటి, అంతకు దీనిపైన ఎవరైతే ఇబ్బందులకు గురయ్యారో అది ఏం చేస్తే బాగుంటుంది, పబ్లిక్ ఒపీనియన్స్ కూడా తీసుకోవాలి.
అవును
కానీ ఓన్లీ బడాబాబులు 5 star hotels, 7 star hotels, అది రేపటి నుంచి ఏమవుతుందంటే ఆఖరికి జరగబోయే చెప్తున్నాను. ఇదివరకు దుబాయ్లో బుర్జ్ అల్ అరబ్ అని చెప్పి హోటల్ ఉండేది, ఇప్పుడు కూడా ఉంది హోటల్. ఆ హోటల్ నిర్మాణం అయిన తర్వాత నేను ఒకసారి చూడటానికి వెళ్ళాలని అని నేను దుబాయ్ వెళ్ళినప్పుడు వెళ్తే చూడటానికి కూడా ఎంట్రన్స్ టికెట్, ఎంట్రన్స్ అక్కడ ఏదో 2000 రూపాయలు ఎంతో, 2000 3000 నాకు గుర్తులేదు. ఆ డబ్బు కట్టిన తర్వాత లోపలికి వెళ్తాము. సో ఆ విధమైన పరిస్థితి కూడా ఇక్కడ ఏర్పడచ్చు. సో ఇది పబ్లిక్కి దూరం చేయటం అనేది, అంటే ఒక్కసారి కనుక ఏ ప్రైవేట్ పీపుల్కి లేక బడా హోటల్స్కి ఇస్తే, ఇప్పుడు నోవాటెల్ ఉందండి, నోవాటెల్ 22,000 రూపాయలు రూమ్.
అవును.
మొన్న ఏదైతే సిఏ సదస్సు ఉందో అప్పుడు విపరీతమైన ఛార్జెస్ కూడా చేశారు. అక్కడ ఎవడైనా భోజనం చేయాలంటే కనీసం 1000 రూపాయలు తక్కువ ఉండదు. సో టీ తాగాలంటే 500 రూపాయలు తక్కువ ఉండదు. సో రకరకాల సామాన్యుడు ఎవడన్నా అటువంటి హోటల్లోకి వెళ్ళే అవకాశం ఉంటుందా? లేకపోతే గవర్నమెంట్ ఇన్ని ఫంక్షన్స్ చేస్తున్నారు, అక్కడే ఇప్పుడు ఏదైతే Rushikonda ప్యాలెస్ ఉందో అక్కడ ఒక కన్వెన్షన్ సెంటర్ పెట్టండి, ఒక కళ్యాణ మండపం పెట్టండి. ఆ కన్వెన్షన్ సెంటర్లో కన్వెన్షన్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ అక్కడ జరుపుకోవచ్చు. సో ఇన్ని ఫెసిలిటీస్ మన చేతిలో ఉన్నది బయటికి వదిలేసిన తర్వాత మళ్ళీ ఈ జీవితంలో కానీ నెక్స్ట్ జనరేషన్ కానీ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి కూడా అది అందుబాటులో ఉండే పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని కూడా పరిగణనలోకి తీసుకోవాలని చెప్పి నా యొక్క కోరిక.
సార్ ఒక విషయం, వైఎస్ఆర్సీపీ కాదు సార్, వైఎస్ఆర్సీపీ సార్
సరే, మీరు అడగచ్చు, మీరు అడగచ్చు, మీరు ఎందుకు మంత్రులకి చెప్పలేదని.
అవును.
అరే మంత్రులు డెఫినెట్ గా అడగవలసిన నెసెసిటీ అడుగుతారేమో అనుకుని మనం వెయిట్ చేశాం
ఇంకా అడగడానికి ఏమన్నా సార్, క్యాబినెట్లో దీని తీర్మానం కూడా చేయడానికి మొత్తం రంగం సిద్ధం చేశారట కదా
అని పేపర్లో వచ్చింది. What ever it is, అది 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 అంత అప్రోప్రియేట్ డెసిషన్ కింద ఉంటుందని నేనైతే అనుకోను. కేవలము డబ్బు దీన్ని ఎంత భరిస్తాము అని అంటే నెలకి 15 లక్షల రూపాయలు అయితే భరించడానికి ఏమిటండి ప్రాబ్లము? అంటే సంవత్సరానికి సుమారు 2 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది as it is status quo అయితే.
అవును
సో అది ఏ విఎంఆర్డిఏకి ఇచ్చి విఎంఆర్డిఏ మెయింటైన్ చేయొచ్చు కదా.
అవును
విఎంఆర్డిఏ ఇలా ఫంక్షన్స్ పెట్టి ఇంకా కొంత ఇంప్రూవ్మెంట్ చేసి చేస్తే ఇది అద్భుతమైన సెంటర్ కింద తయారవుతుంది
సార్. మరొక అంశం, వైఎస్ఆర్సీపీ నిజంగా విశాఖపట్నంలో ఓడిపోవడానికి ఇదో ప్రధాన కారణం కదా. ఇంత సీరియస్ ఇష్యూని ఇంత సింపుల్గా మేము ఎవరికో ఇచ్చేస్తామో ఏదో చేసేస్తామో అని అనడం మీకు అది ఇబ్బందే కదా రేపు కూటమికి.
డెఫినెట్ గానండి.
డెఫినెట్ గా వైఎస్ఆర్సిపి విశాఖపట్నంలో తుక్కు కింద ఓడిపోవటానికి కారణము Rushikonda ప్యాలెస్. దాంట్లో అదొకటి ప్రధానమైన కారణము. ఎందుకంటే డెవలప్మెంట్ ఎట్లాగా లేదు, ఉన్న IT కంపెనీస్ని బయటికి పంపించేశారు, ఇవన్నీ అందరికీ తెలుసున్న విషయమే. ఈ ఒట్టి Rushikonda ప్యాలెస్ కూడా ఒక భూతంలాగా చూపించడం జరిగింది. ఇప్పుడు కూడా చూడాల నేను, అలా వాళ్ళు కట్టిన తర్వాత లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ కూడా ఇప్పుడు కూడా మేము చూడలేదు. సరే, what ever it is, ఇది మంచి సరి అయిన నిర్ణయం కింద నా నిర్ణయాన్ని మీరు విభేదించవచ్చు. నా నిర్ణయం నాది, ఇంకొకరి నిర్ణయం ఇంకొకరిది, ఎవరు నిర్ణయాలు వాళ్ళకు ఉండొచ్చు, అందరిది ఒకే నిర్ణయం కింద ఉండాలని ఏమీ లేదు. కానీ దీన్ని కూడా ఒక్కసారి పరిగణనలోకి తీసుకోండి అని చెప్పి చెప్తున్నాం. పబ్లిక్ ఒపీనియన్ తీసుకోండి. పబ్లిక్ ఒపీనియన్ తీసుకోకుండా ఇటువంటి మేజర్ నిర్ణయము తీసుకోవటం అనేది అంత సబబుగా ఉంటుందని నేను అనుకోవటం లేదు. కావాలంటే 5 స్టార్ హోటల్ కాదు, 10 స్టార్ హోటల్స్ అటువంటి ఏదైనా ఉన్నాయో లేదో నాకు తెలీదు, 7 స్టార్ హోటల్స్ కానీ ఇంకా వేరే చోట ఇవ్వండి, వేరే ప్రదేశంలో ఇవ్వచ్చు శుభ్రంగా, తప్పేముంది. వేరే ప్రదేశంలో ఏదైతే అంతకుముందు ల్యాండ్స్ ఇచ్చారో చాలా హోటల్స్ కూడా వస్తున్నాయి.
అవును
హోటల్స్కి డెఫినెట్గా టూరిజం ఇంప్రూవ్ అవుతుంది. నెంబర్ ఆఫ్ హోటల్స్ సుమారు 50 హోటల్స్ అని చెప్పి నేను విన్నాను. I don't know to what extent it is appropriate. New hotels in Visakhapatnam ఒక 50 మంది ఎంఓయూస్ చేసుకున్నారు. హోటల్స్ పెద్ద ఎత్తున ఒక 3-4 ఇయర్స్ లో అద్భుతంగా టూరిజము, అవైలబిలిటీ ఆఫ్ రూమ్స్ అన్ని దొరుకుతాయి. ఇది కానీ రూమ్స్ దొరుకుతాయి, అన్ని దొరుకుతాయి, కానీ ఇటువంటి ప్రదేశం మాత్రము ప్లేస్ దొరకదు. ఈ గవర్నమెంట్ కాదు కదా, ఇంకా తర్వాత నెక్స్ట్ గవర్నమెంట్, ఇంకొక గవర్నమెంట్ ఎవరు వచ్చినా ఇటువంటి ప్లేస్ మళ్ళీ దొరకదు.
అవును.
సో దయచేసి ఇది కరెక్ట్ గా అందరూ ఒపీనియన్ కూడా తీసుకోండి. ఇదేదో నేనేదో గొప్పవాడిని ఏదో మాట్లాడానని కాదు, బట్ ఒకటి ఇటువంటి విషయం కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. అసలు మంత్రులు ఎందుకు మాట్లాడలేదండి చెప్పండి?
అవును.
మంత్రులు లోకల్ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ తోటి మాట్లాడాలని రూల్ ఏమి లేకపోవచ్చు.
అందులోని మరొక అంశం విష్ణుకుమార్ రాజు గారు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, మంత్రులు ఎవరు కూడా లోకల్ వాళ్ళు కాదు, ఇక్కడ పరిస్థితులు తెలియదు, ఇక్కడ మనోభావాలు తెలియదు, ప్రజలు ఏమనుకుంటారో, ఇక్కడ వాస్తవాలు ఏంటి అన్నది.
నేనే కందుల దుర్గేష్ గారు తప్ప మిగిలిన మంత్రులు ఎవరు కూడా, లేకపోతే మరి డోల బాల వీరాంజనేయ స్వామి గారు మా గౌరవ మంత్రివర్యులు, వారిద్దరు ఏమన్నా చూస్తే చూసి ఉండొచ్చు ఆ Rushikonda ప్యాలెస్. బట్ మిగిలిన వారు ఎవరు చూసినట్టుగా నాకైతే తెలియదు
సార్, మీరు ఒక్కడే ఈ ఆవేదన వ్యక్తం చేస్తున్నారా?
ఆ చుట్టుపక్కల ప్రదేశం. అట్లా
మీతో పాటుగా వేరే ఎమ్మెల్యేలు ఎవరన్నా కూడా గొంతు కొలుపుతున్నారా? లేదా మీ ఒక్క వాయిసే ఈ రోజు కనిపిస్తుందా?
మిగిలిన ఎమ్మెల్యేస్ అంటే ఇది నేను మాట్లాడేది పార్టీ పరంగా కాదు కదా, నేను మాట్లాడేది వ్యక్తిగతంగా, నేను వ్యక్తిగతంగా మాట్లాడుతున్నాను.
అవును.
పార్టీ డెసిషన్, పార్టీ మరి పార్టీ మా పార్టీ ప్రెసిడెంట్ గారితో ఏమైనా మాట్లాడారో ఏమో నాకైతే తెలీదు.
అంటే మిగతా వాళ్ళు కూడా ఆవేదన కనిపిస్తున్నదా అని మీతో పోనీ చిట్చాటుగా మాట్లాడినప్పుడు కూడా అదేంటి ఇలా చేస్తున్నారు అన్న అదేమన్నా వస్తున్నదా వాయిస్ బయటికి?
బలెటెవరండి, ఎందుకు రాదండి. నేను ఒక ప్రోగ్రామ్కి వెళ్ళి అసలు కొంచెం పెద్దలంతా ఉన్నారు అక్కడ, మోర్ దెన్ 60 years విజ్ఞులు, పెద్దలు, అంతా సీనియర్ సిటిజన్స్ ఉన్న ప్రోగ్రామ్కి వెళ్ళటం జరిగింది. నేను మిగిలిన వాళ్ళని ఊరికే అసలు నా ఒపీనియన్ ఇది ఏం చేస్తే బాగుంటుంది, ఈ ఆప్షన్ 5 స్టార్ హోటలా?